అటువంటి ఫోటోలు చేసినామనుకో చెప్తా, కిరణ్ కొడుకు అని చెప్పి. ఇప్పుడు వీళ్ళేదో అదే ఆర్గనైజేషన్ అయినా వీళ్ళేదో కొన్ని ఇన్స్టిట్యూషన్స్ అది చేస్తా. అది వేరే. ఓట్ల కాడ చేయడం అంటే కష్టం. ఇప్పుడు ఇలా రామ మందిరం ఉన్నది తెలుసు, అది వేరే విషయం. ఆ? ఉత్తకడే అది రాజకీయంలో రాకముందు వేరు. అది కిరణ్ వేరే. మంచిది తమ్మి. ఇది ఒక దాంట్లో ఖచ్చితంగా అసలు
ముందర పట్టుకోవాలి.
పిల్లలు గార్డెన్ చిన్నగా చేస్తున్నాడు.
రోడ్ ఏఎం గార్డెన్ నుంచి గుట్రాయసుల దాకా చిన్న ఉన్న రోడ్డు అక్రమ కట్టడం
వెనకకి జరుగు.
సర్వీస్.
ఇంతకుముందు
డబుల్ బెడ్రూమ్.
జనవరి పట్టుకో, తిప్పి పట్టుకో ఏదన్నా. సార్ ఒక్క నిమిషం.
ఆఫీసర్లు అడిగి అనౌన్స్ చేసిన, కాగితం చేతిలో పెట్టాలి, కాగితం రెడీ అయింది. ఇంకా అంటే నేనేం చెప్పాలి చెప్పు.
సార్ తిప్పి పట్టుకోండి. జూలై జనవరి. సార్ ఇక్కడ
జూలై సార్,
తిప్పి పట్టుకో. ఒక నిమిషం సార్.
విలేజ్ గార్డెన్కి తెలుస్తుంది.
జైర్ భాయ్.
అటువంటి ఫోటోలు చేసినామనుకో ముందు వేరు. అది సీన్ నాకు తిరగలేదు. మంచిది తమ్మి. ఇది ఒక దాంట్లో ఖచ్చితంగా ఇక అసలు
ముందర
ఏం నడిచింది ప్రెస్ మీట్?
రోడ్
పిల్లలు గార్డెన్
రోడ్ ఏఎం గార్డెన్ నుంచి గుట్రాయసుల దాకా చిన్న ఉన్న రోడ్డు అక్రమ కట్టడం.
వెనకకి జరుగు.
సర్వీస్.
ఏంటండి ఇంతకుముందు జనవరి పట్టుకో, తిప్పి పట్టుకో ఏదన్నా. సార్ ఒక్క నిమిషం.
ఆఫీసర్ని అడిగి అనౌన్స్ చేసిన, కాగితం చేతిలో పెట్టాలి, కాగితం రెడీ అయింది. ఇంకా అంటే నేనేం చెప్పాలి చెప్పు.
సార్ తిప్పి పట్టుకోండి. జూలై జనవరి. సార్ ఇక్కడ తిప్పి పట్టుకోరు, తిప్పి పట్టుకోరన్న, తిప్పి పట్టుకోరు. రైట్ ఇక్కడ.
ఒక నిమిషం సార్. Okay sir.
10 TV యాజమాన్యానికి, పాత్రికేయ బృందానికి, అదేవిధంగా 10 టీవీ చూసే ప్రేక్షకులందరికీ కూడా 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. 10 టీవీ ఛానల్ నిరంతరం వార్తలు ప్రసారం చేస్తూ ముఖ్యంగా ప్రజల సమస్యలను ప్రభుత్వానికి తెలిసే విధంగా, ప్రభుత్వం చేస్తున్న పనులు ప్రజలకు తెలిసే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. అదేవిధంగా అటు వైద్యం విషయంలో కావచ్చు, క్రీడలు కావచ్చు, సమాజంలో జరుగుతున్న కొన్ని క్రిమినల్ యాక్టివిటీస్ కావచ్చు, వీటన్నిటిపైన కూడా నిరంతరం వార్తలు ప్రసారం అవ్వడం వలన ఇప్పుడు 10 టీవీ ప్రజాదరణ పొంది చాలామంది కూడా ఆ డిబేట్లు, ఆ వార్తలు, ఎస్పెషల్లీ ఆ 90 నిమిషాలు ఇచ్చే 90 వార్తలు, ఇవన్నీ కూడా ప్రజలు చాలా చూస్తూ ఉన్నారు. మరి ఇంకా కూడా 10 టీవీ ప్రజాదరణ పొందాలని, ప్రజల సమస్యలు ప్రజలకు తెలిసే విధంగా ఇంకా పెద్ద మొత్తంలో పనిచేయాలని ఆకాంక్షిస్తూ 10 టీవీని ప్రోత్సహిస్తున్న ప్రేక్షకులకు మరొకసారి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా యాజమాన్యానికి, పాత్రికేయ బృందానికి కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.
టీవీ క్యాలెండర్ ఆవిష్కరించిన మాన్యులు డాక్టర్ సంజయ్ కుమార్ MLA గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రతినిత్యం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న 10 టీవీ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మున్ముందు ఇంకా రేటింగ్ పెరిగి ప్రజల మరింత మన్నన పొందాలని ఆకాంక్షిస్తున్నాను. Thank you.
చాలు. ఈరోజు జగిత్యాల MLA doctor సంజయ్ కుమార్ గారి చేతుల మీదుగా 10 టీవీ 2026 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించుకోవడం పట్ల 10 టీవీ యాజమాన్యానికి మరియు జగిత్యాల కేంద్రంగా పనిచేస్తున్న జహీర్ భాయ్కి మా పాత్రికేయుల పక్షాన శుభాకాంక్షలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ, 10 టీవీ ప్రజల గొంతుగా నిలుస్తూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పాలకుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడంలో ముందున్న 10 టీవీ మున్ముందు కూడా ప్రజల పక్షాన నిలిచి ప్రజా సమస్యలను ఎలుగెత్తి చాటడం నే ధ్యేయంగా ముందుకు సాగాలని, వారు మిగతా ఛానళ్ళ కంటే ధీటుగా మంచి పేరు సంపాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి 10 టీవీ యాజమాన్యానికి అలాగే జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.